ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రథమ లక్ష్యం నిరుద్యోగులకు ఉపాధి కల్పన. కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో వికాస మరియు సార్థక్ సంస్థ సహకారంతో ఈ నెల 6/10/2024 తేదీ విభిన్న ప్రతిభావంతులకు ఆన్లైన్ శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించటకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణకు ఇంటర్, డిగ్రీ మరియు బీటెక్ ఉత్తీర్ణులైన 18 నుండి 35 సంవత్సరాలలోపు స్త్రీ, పురుష అభ్యర్థులు అర్హులు. 45 నుండి 60 రోజులు ఆన్లైన్ ట్రైనింగ్ అనంతరం ఎంపిక నిర్వహించి ఎంపికైన అభ్యర్థులకు టెక్ మహీంద్రా, అసెంచర్, టీసీఎస్, ఇన్ఫోసిస్ మరియు రిలయన్స్ తదితర సంస్థల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
చంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు దివ్యాంగులకు వికాస మరియు సార్థక సంస్థల ద్వారా 60 రోజులు ట్రైనింగ్ ఇస్తూ ఇటు ఇంటర్, డిగ్రీ, బీటెక్ వాళ్ళకి 60 రోజుల తర్వాత అది online training Tech Mahindra, TCS, Infosys and Reliance తదితర సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి మీ వంతు కృషిగా మన ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరూ కూడా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, చదువుకున్న దివ్యాంగులు వాళ్ళందరినీ విఎస్ఎం కాలేజ్ దగ్గరికి ఆదివారం మధ్యాహ్నం అంటే అక్టోబర్ 6వ తారీఖున అందరినీ హాజరుపరచవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.